ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ వర్ధంతి సందర్భంగా జనసేన నేతలు ఆమెకు ఘన నివాళి సమర్పించారు. nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పొదలకూరు పంచాయతీ పరిధిలో శ్రామిక నగర్ గిరిజన కాలనీ నందు గిరిజనులతో కలిసి డొక్కా సీతమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ పద్దెనిమిది వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు జీవితాన్ని కొనసాగించి ఎంతో మంది ఆకలి అని వచ్చిన లేదు అనకుండా వాళ్ళ ఆకలిని తీరుస్తూ ఆంధ్రుల అన్నపూర్ణగా పేరు తెచ్చుకున్న మహాతల్లి డొక్కా సీతమ్మ అని, ఆ తల్లి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నా క్యాంటీన్ల పేరు అన్నపూర్ణ క్యాంటీన్ గా నామకరణం చేయాలనే సంకల్పంతో కొత్తగా ఏర్పాటు చేసిన క్యాంటీన్లకి డొక్కా సీతమ్మ క్యాంటీన్ అనే పేరు పెట్టడం అభినందనీయమని వెల్లడించారు. ఆ మహాతల్లి ఆశయ సాధనలో తామంతా నడుస్తూ ఆకలిగా ఉన్న వారికి ఎల్లప్పుడూ జనసేన అండగా ఉండి ఆకలి తీరుస్తుంది అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు బిస్కెట్స్ మరియు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇయర్స్ ఇద్దరు నిండింది. ఆహా,
ఆ చిన్నపిల్లడు ఎటుపోయాడా?
ఓకే ఓకే. పది నిమిషాలా ప్రోగ్రాం జరుగుతుంది, పది నిమిషాలు.
పాప ఎట్రామా రండి.
పది
ఆ, ఓకే ఓకే,
పోలేవా?
thank you.
రెండు చేతులు.
వేసారమ్మా, మీరు పోండి, ఆడవాళ్ళు పోండి.
Ravi ఒకసారి మళ్ళా ఒకసారి.
ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ. పోయినా ఆమె అన్నం పెట్టేది. ఆకలి అన్న వాళ్ళందరికీ అన్నం పెట్టేది ఏ టైంలో. లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షంగా ప్రత్యక్షమై చూసింది ఆవిడ. ఆమె చూసింది. ఏమి లేక చివరికి రెండు ఎకరాలు మిగిలితే దీంట్లో పండింది అయినా పెట్టాల్సిందే నేనని చెప్పి ఆమె మొగుడు భార్యాభర్త ఇద్దరు దున్నుకుంటా ఉంటే బిందె అది పగిలింది. మళ్ళీ అది కూడా స్టార్ట్ చేసింది. అట్లా పెట్టి పెట్టి పోయినా చిరస్థాయిగా ఈరోజు ఆమె పేరు అలాగే నిలబడుతుంది. మన దేశంలో అటువంటి గొప్ప వాళ్ళు పుట్టారు కాబట్టి మనం ఇంకా ఈ రోజు కూడా ఆంధ్రలో అన్నపూర్ణమ్మ, ఆంధ్రలో అన్నపూర్ణమ్మ నమ్మదనా? మనల్ని ఎవరన్నా వచ్చి వేయండి లేడీస్. రండి, దా దా
వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి వాళ్ళు పెట్టుకుంటారు.
వేసారు మీరు తాతారా?
మజ్జిగ పంపిణీ వర్ధంతి సందర్భంగా గిరిజనులు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోండి. వెరీ గుడ్. వచ్చేయమ్మా, తీసుకొని వచ్చేసేయండి.
తీసుకోండి పద. నాన్న తీసుకో
వెనక్కి పో, వెనక్కి పో.
రానా. ఆయన ఆయన కంటే ఇచ్చిందా? ఇలా ఉండైతే ఇస్తా, నీకు అందరికి ఇస్తా, ఇస్తా నాయన.
ఆ.
ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ యొక్క మహాతల్లిని స్మరించుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో ఈ యొక్క గిరిజన కాలనీలో ఆ మహాతల్లి యొక్క వర్ధంతి నిర్వహించడం, దాంతోపాటు కూడా మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డొక్కా సీతమ్మ గారి అన్నా క్యాంటీన్లు అని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రపోజల్ రావడం, అదేవిధంగా కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి క్యాంటీన్లన్నిటి మీద కూడా డొక్కా సీతమ్మ గారి పేరు రావడం నిజంగా మేమంతా కూడా గర్వించదగిన విషయం. పద్దెనిమిది వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది వరకు కూడా ఆమె ఎవరు ఆకలన్నా సరే, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే గుప్పెడు అన్నం పెట్టి ఆకలి తీర్చినటువంటి మహాతల్లి ఆ డొక్కా సీతమ్మ గారు. ఆనాడు హార్వర్డ్ బ్రిటిష్ ప్రమాణ స్వీకారం సందర్భంలో ఏదైతే నాయకులందరినీ ఆహ్వానంలోతో పాటు డొక్కా సీతమ్మ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. కానీ ఆనాడు నిరాకరించినటువంటి మొట్టమొదట భారతీయ మహిళ ఆ డొక్కా సీతమ్మ గారు. నేను రాను అని చెప్పి చెప్పింది. మరి అటువంటి మహాతల్లిని ఈరోజు మేమంతా కూడా స్మరించుకుంటూ, ఆవిడ యొక్క ఆశయాలను సాధించుకుంటూ, ఆవిడ చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ, ఆవిడ అడుగుజాడల్లో మేమంతా కూడా నడుస్తామని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తాము.